ధవళేశ్వరం ఎన్‌ఎంఇ లూథరన్ చర్చి పరిరక్షణ కమిటీ సభ్యులపై పెట్టిన బైండోవర్ కేసులు ఎత్తివేయడంతో పాటు నిధులు దుర్వినియోగం చేసిన వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 1వ తేదీన గురువారం నుండి చర్చి ఎదురుగా రిలే నిరాహార దీక్షలు ప్రారంభించినట్లు పరిరక్షణ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఇక ఈ మేరకు బుధవారం సాయంత్రం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఎం ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యేసీ మోడరల్ పరదేశీ బాబు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగానే తమ లూథరన్ సంఘంలో నిధులు దుర్వినియోగం కావడానికి అవకాశం కల్పించిందని ఆరోపించారు. తూర్పు గోదావరి జిల్లా సినడ్ బిషప్ ఇచ్చిన ఉత్తర్వులను పట్టించుకోకుండా తహసీల్దారు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పాస్టర్ సరిల్లా అనిల్ కిరణ్, అదేవిధంగా జక్కల ప్రవీణ్ చర్చి నిధులను, సభ్యులు ఇస్తున్న కానుకలను దారిమళ్లిస్తున్నారని అన్నారు. వారు చెప్పిన లెక్కల ప్రకారం చర్చికి నెలకు 3,50,000 ఆదాయం వస్తుందని, దానిలో 1,50,000 రూపాయల ఖర్చులు పోగా మిగిలిన 2 లక్షల చొప్పున ఇప్పటి వరకు అనిల్ కిరణ్, జక్కల ప్రవీణ్ సుమారు 84 లక్షల రూపాయలను దుర్వినియోగం చేసినట్లు లెక్క తేలిందని అన్నారు.
14/7/2024 తారీఖున ఇదే ప్రెస్ క్లబ్లో ఎన్‌ఎంఇ లూథరన్ సంఘం తరపున మేమందరము పత్రికాముఖంగా కొన్ని విషయాలు మా సంఘం గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాల్ని ఆధారం చేసుకుని కలెక్టర్ వారు, మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ కాకినాడ వారు విచారణ చేపట్టడం జరిగింది. వేగంగా ఆ యొక్క చర్యను కలెక్టర్ గారు చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా యథావిధిగా మేమేమైతే 14/7/2024 తారీఖున ప్రెస్లో మేము చెప్పామో అదే పోకడి పోలీసు సిబ్బంది కొనసాగిస్తూ వస్తున్నారు. ఏకపక్షంగా వాళ్ళు నిర్వహిస్తూ తూర్పుగోదావరి సినడ్ వారు ఇచ్చిన ఉత్తర్వులను లోబడి ఒక పాస్టర్ని నియామకం చేసిన తర్వాత ఆ పాస్టర్ని రానివ్వకుండా పోలీసుల వారి ద్వారా అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మేము అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ వారిని మేము సంప్రదించడం జరిగింది. మొన్న 29/7/2024 తారీఖున జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షకు మేము వెళ్తున్నట్లు ఒక అర్జీ పెట్టుకున్నాం. మేము ఏవైతే మేము చెప్పామో అయ్యే విషయాల్ని 16/7/2024 ఒక మా యొక్క సంఘం లోపల ఆవరణంలో ఆల్టర్ దగ్గర అనిల్ కిరణ్ పాస్టర్ గారు, ప్రవీణ్ గారు, అలాగే హెడ్హాక్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము ఏదైతే మేము ఆరోపణ చేశామో సంఘ నిధులు 80 లక్షల రూపాయలు దాన్ని రుజువు చేసుకోవడానికి వాళ్ళు చాలా వివరణాత్మకంగా వాళ్ళు అదే ప్రెస్ మీట్లో తెలియపరచడం జరిగింది. నెలకు 3,50,000 వస్తున్నాయని, ప్రతి నెల 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుందని, 2 లక్షల రూపాయలు మిగులుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగా చూసుకున్నా కూడా ఆయన పనిచేసిన కాలానికి 1,24,00,000 26 లక్షల రూపాయలు ఆయన దుర్వినియోగం చేశాడు. ఆ విషయాన్ని మీకు పేపర్ రూపంలో మీకు ప్రతి ఒక్క విలేకరికి, పత్రిక విలేకరు గారికి, ఎలక్ట్రానిక్ విలేకరు గారికి మేము అందిస్తున్నాం. మేము ఆయన నియామకము చెల్లుబాటు కాదు అనేది స్పష్టంగా మేము చెప్తూ వస్తున్నాం. ఆ ఉత్తర్వులను కూడా మీకు జతపరిచి మేము ఇచ్చాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక సంఘానికి ఒక హెడ్ కమిటీ ఉన్నప్పుడు కోశాధికారి అనేవాళ్ళు ఉండరు. అలా ఉండటానికి అవకాశం లేదు. ఉంటే గనక ఏఈఎల్సి ట్రెజరర్ గారు మాత్రమే ఆయా సంఘాలకు ట్రెజరర్గా ఉండాలి అనే విషయాన్ని మేము చెప్తూ వస్తున్నాం. కానీ మీకు ఇచ్చిన ఆధారం ఏంటంటే, బ్యాంక్ నుంచి నిధులు డ్రా చేయడానికి ఒక పాస్టర్కి, ప్రవీణ్ ట్రెజరర్కి మోడరేటర్ ఏఎల్సి నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చాడు. ఈ ఉత్తర్వులే మా సంఘంలో నిధులు దుర్వినియోగం అవటానికి ప్రధానమైన కారణం. కాబట్టి ఎటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు లేని ఒక చెల్లుబాటు కాని ఉత్తర్వులను తీసుకుని వచ్చి మా యొక్క సంఘంలో నిధులు దుర్వినియోగం చేస్తూ ఈరోజు అలాగే ఆరోపిస్తున్న వారందరినీ కూడా సంఘ సభ్యులు కాదని అదే పత్రిక ముఖంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము నిజంగా కనుక సంఘ సభ్యులు కాకపోతే మేము మీ ముందు ఇంత ధైర్యంగా మేము మాట్లాడలేము. మేము మా మీద పోలీసు వారు, ఎంఆర్ఓ వారు బయట వారు కేసులు కూడా పెట్టరు. బయట వాళ్ళ మీద ఎందుకు పెడతారండి? ఎంఆర్ఓ గారు, సిఐ గారికి వాళ్ళకేం పని? మేము సంఘ సభ్యులం కాబట్టి, లోపల గలాటా జరుగుతుంది కాబట్టి మా మీద బైండోవర్ కేసులు పెట్టారు. మేము సంఘ సభ్యులం కాబట్టి ఎస్ఓపి నెంబర్ 7 మేము ఫైల్ చేశాము. సినడ్ వారికి అధికారాలు ఉన్నాయని, సినడ్ ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయని. కాబట్టి ఆ ఎస్ఓపి అయ్యేంత వరకు కూడా మీరు ఇరుపక్షాల వారిని మీరు ఆఫ్ చేయండి అని మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, అప్పారావు గారిని. మేము ఆ ఎవిడెన్సెస్ ఇచ్చాం, హైకోర్టు ఆ ఉత్తర్వులు ఇచ్చాం, ఎస్ఓపి నెంబర్ 7 ఇచ్చాం, ఎస్ఓపి నెంబర్ 2/22 ఇచ్చాం. అయినా కూడా ఆయన స్పందించలేదు. ఆయన ఏకపక్షంగా అనిల్ కిరణ్, ప్రవీణ్ వైపు పనిచేస్తూ నూతనముగా నియమించిన సినడ్ వారు నూతనంగా నియమించిన జి కిరణ్ బాబుని బయట కూర్చోబెడుతూ ఉన్నారు, లేకపోతే పోలీసు స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన పనిని జస్ట్ ఇప్పుడే మీ ముందు వచ్చే ముందు జిల్లా కలెక్టర్ వారిని కూడా కలిసాము. కలెక్టర్ వారు కూడా సదరు ఎంఆర్ఓ గారు అప్పారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము తెలియపరిచాం మళ్ళీ అనేక విషయాలు. కాబట్టి మేము రేపటి నుంచి రిలే ఆమరణ దీక్షకు మేము వెళ్ళాలని ఒక నిర్ణయం చేసుకున్నాము. మా మీద ఉన్న బైండోవర్లు ఎత్తివేయాలని, నిధులు దుర్వినియోగము నిరూపిస్తే నేను ఏఎల్సి పదవికి రాజీనామా చేస్తాను అన్న జె ప్రవీణ్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము నువ్వు నిధులు దుర్వినియోగం చేశావు తప్పుడు ధృవపత్రంతో, ఇదిగో ఆ ధృవపత్రం అని మేము చెప్తున్నాం. నువ్వు ఇంటిని ఎమ్మటినే రాజీనామా చేసి చర్చి నుంచి వెళ్ళిపోవాలి నువ్వు. ఆల్రెడీ ఎస్ఓపి నెంబర్ 7లో కూడా మేము తెలియపరిచాం. మైనార్టీ వారికి మేము చాలా క్లియర్గా మేము వివరణలో విచారణలో తెలియపరిచాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ మొత్తం ఇచ్చాం. నీకు అధికారాలు లేవు, మోడరేటర్కి అధికారాలు లేవు, ట్రెజరర్ని నియమించే అధికారం లేదు అనే విషయాల్ని మా యొక్క ఏఎల్సి రాజ్యాంగాన్ని మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఎంక్వైరీలో సునీల్ కుమార్, ఎం సునీల్ కుమార్ గారి విచారణలో మేము తెలియపరచడం జరిగింది. కాబట్టి నిరూపిస్తే 10 రెట్లు ఇస్తానని చెప్పాడు జె ప్రవీణ్ గారు.